అది ఒక నగరం. అక్కడ మనోహర్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతడు చాలా మంచివాడు. అతని భార్య పేరు సరళ. ఇంక వాళ్ళ కుమారుడు సాయిరాం. సాయిరాంకు చదువు సంధ్యలేమీ సరిగ్గా అబ్బలేదు. ఏమి పని పాట చేయకుండా అలా తిరుగుతూనే ఉండేవాడు. ఒకరోజు మనోహర్ సాయిరాంతో, రేయ్ సాయిరాం, ఎంతకాలమని ఇలా ఖాళీగా ఉంటావురా? కనీసం ఏదైనా పని నేర్చుకోరా, బాగుపడతావు. సాయిరాంకు వాళ్ళ నాన్న చెప్పే మాటలు అస్సలు నచ్చేవి కావు. సాయిరాం మనోహర్పై కోపంగా, చూడు, నేను ఏం పని చేయను, నేను ఎప్పుడు ఇలాగే ఉంటా. వెనక మీరు సంపాదించిన ఆస్తి ఉంది, అదంతా ఎవరి కోసం? నా కోసమేగా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ మాటలు విన్న సరళ బయటకు వచ్చి తన భర్తతో, అయ్యో ఏం పర్వాలేదు, మీరు బాధపడకండి, సాయిరాం ఇంకా చిన్నపిల్లవాడే, కొన్ని రోజులు పోతే వాడికే అర్థమవుతుంది అంటూ అతనికి నచ్చ చెప్పింది. సాయిరాం మాత్రం ఊరికే అలా తిరుగుతూ డబ్బు మొత్తం విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉండేవాడు. ఒకరోజు సరళ సాయిరాంతో, చూడు సాయిరాం, మీ నాన్న నీ గురించి ఎంతగానో బాధపడుతున్నాడు. మేము ముసలివాళ్లమైపోతున్నాము. ఈ వయసులో నువ్వు మాకు తోడుగా ఉండాలి, కానీ ఇలా బలాదూ తిరగడం ఏం బాలేదు. ఏంటి ప్రతి చిన్న విషయానికి ఇలా మాట్లాడుతూనే ఉంటారు? నేనేం చిన్నపిల్లాన్ని కాదు, నాకన్నీ తెలుసు, మీరు ఎవరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఆ మాటలు విన్న మనోహర్ అక్కడికి వచ్చి సాయిరాంతో, రోజు రోజుకు నీ మాటలు హద్దు దాటుతున్నాయి. మీ అమ్మానాన్నలతో మాట్లాడే పద్ధతి ఇదేనా? అసలు మేము నీకు వేళకు తిండి పెడుతున్నాం కాబట్టి ఇదంతా నువ్వు చేస్తున్నావు. ఈ రోజు నుంచి నువ్వు ఇంటికి రాకూడదు, బయటికి వెళ్ళి నీ ఇష్టం వచ్చినట్టు బతుకు, మేము నీకు అడ్డు చెప్పము. వాళ్ళ నాన్న మాటలు విన్న సాయిరాంకి బాగా కోపం వచ్చి, ఇప్పుడే నేను వెళ్ళిపోతాను, ఇంక ఎప్పుడు ఇక్కడికి రాను, నాకు రావాల్సిన ఆస్తి నాకు ఇవ్వండి, నేను వెళ్తాను. నీ ఆస్తి ఎక్కడుంది? నువ్వేమైనా సంపాదించి పెట్టావా? నీకు అంత సత్తా ఉంటే నీ సొంతంగా కష్టపడి సంపాదించుకో, మీరసలు నా కన్న తల్లిదండ్రులే కాదు అంటూ బయటికి వెళ్ళిపోయాడు. అదే రోజు మనోజ్ కూడా పని మీద వేరే ఊరికి వెళ్లాల్సి వచ్చింది. ఇంటి దగ్గర సరళ ఒంటరిగా కూర్చొని తనలో, అయ్యో నా బిడ్డ ఎక్కడికి వెళ్ళిపోయాడు, నాకు చాలా కంగారుగా ఉంది అనుకుంటూ బాధపడుతూ అతని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. చాలా సమయమైంది. సాయిరాం ఇంటికి తిరిగి వచ్చాడు. ఇంటికి తిరిగి వచ్చిన సాయిరాంకి తన తల్లి రక్తం మడుగులో చనిపోయి కనిపిస్తుంది. ఆమెను చూసి, అమ్మా ఏమైందమ్మా, అమ్మా ఏమైందమ్మా, అయ్యో అంటూ పెద్దగా ఏడుస్తూ ఉంటాడు. ఆ ఏడుపులు విన్న కొందరు ఏమైందో అంటూ అక్కడికి వచ్చారు. అదే సమయంలో మనోహర్ కూడా ఊరు నుంచి తిరిగి వచ్చాడు. ఆ దృశ్యాన్ని చూసిన మనోహర్ బాధతో కోపంగా సాయిరాంతో, ఏరా డబ్బు కోసం కన్న తల్లినే చంపేశావా? ఛీ!
అంటూ అతన్ని కొడతాడు. నానా, నన్ను కొట్టకండి, నేను అమ్మని చంపలేదు, నన్ను వదిలేయండి. డబ్బు కోసం కన్నతల్లిని చంపేంత కసాయిని కాదు నాన్న, నన్ను నమ్మండి అంటుంటాడు. కాని మనోహర్ అతని మాటలు నమ్మకపోగా అతనితో, ఈ పని చేసినందుకు పోలీసులకు చెప్పి నీకు ఉరిశిక్ష పడేలా చేస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. అక్కడ వాళ్ళందరూ సాయిరాం హంతకుడు అని చెప్పుకుంటూ ఉంటారు. ఆ మరుసటి రోజు ఉదయం సాయిరాం ఒంటరిగా కూర్చొని తన తల్లి ఫోటో ముందు ఏడుస్తూ, అమ్మా, నేను ఎలాంటి తప్పు చేయలేదు. నేను ఎంత చెప్పినా నాన్న నా మాట వినటం లేదు. నేను నిన్ను ఎలా చంపుతాను? ఆ నిజం నీకు నాకు మాత్రమే తెలుసు. ఊరి ప్రజలంతా నన్ను తల్లిని చంపిన హంతకుడు అంటున్నారు. ఈ రోజు నాకు తీర్పులో ఉరిశిక్ష ఖాయం చేస్తారమ్మా. అందుకు నాకు బాధ లేదు. నేను కూడా సంతోషంగా నీ దగ్గరికి వస్తాను. కానీ తల్లిని చంపాడన్న చెడ్డ పేరుతో చావడం అనేది నాకు ఇష్టం లేదమ్మా అంటూ బోరున ఏడుస్తున్నాడు. ఇంతలో ఒక పోలీస్ అధికారు అక్కడికి వచ్చి సాయిరాంతో, మిమ్మల్ని ఎస్ఐ గారు తీసుకురమ్మన్నారు, త్వరగా రండి అంటూ అతనితో పాటు తీసుకువెళ్తాడు. సాయిరాం ఏడుస్తూనే అతనితో అక్కడికి వెళ్ళాడు. ఇంతలో తన తల్లి దెయ్యంగా మారి, అయ్యో, నా బిడ్డకు ఎలాంటి పాపం తెలియదు, నా బిడ్డకి దీంతో ఎలాంటి సంబంధం లేదు, ఎలా అయినా నా బిడ్డను కాపాడుకోవాలి అంటూ ఆమె కూడా పోలీసుల దగ్గరకు వెళ్తుంది. అక్కడ ఆ దయ్యాన్ని చూసిన వాళ్ళంతా ఆశ్చర్యపోతారు. ఆ దెయ్యం, మీరెవరూ కంగారు పడకండి, నేను చంపబడిన సరళను, నన్ను చంపింది నా బిడ్డ కాదు, నా బిడ్డకు ఎలాంటి పాపము తెలియదు, ఒక దొంగ డబ్బు కోసం నన్ను చంపేశాడు. అతను డబ్బును వెతుకుతుండగా అప్పుడే సాయిరాం ఇంటికి వచ్చాడు. భయంతో ఆ దొంగ సాయిరాంకి కనిపించకుండా ఇంటి వెనక ద్వారం నుంచి పారిపోయాడు. నా బిడ్డ అమాయకుడు, అతన్ని విడిచిపెట్టండి అంటూ ఏడుస్తుంది. ఆ దెయ్యం చెప్పిన సాక్ష్యం విన్న వాళ్ళకి ఆశ్చర్యం కలిగింది. ఒక తల్లి ప్రేమ ఇంతగా ఉంటుందా అని వాళ్ళలో వాళ్ళు చెప్పుకుంటారు. అతడు నిర్దోషి అని తెలుసుకొని అతన్ని వదిలేశారు. సాయిరాం తన తల్లి దగ్గరకు వచ్చి ఎంతో బాధతో, అమ్మా, నన్ను క్షమించండి అమ్మా, మీరు ఉన్నప్పుడు మీ విలువ నాకు అర్థం కాలేదు. ఇంత పెద్ద గండ నుంచి నన్ను తప్పించడం కోసం నా కోసం వచ్చారా అమ్మా? నేను ఇంకా ఎప్పుడూ సోమరిపోతులాగా ఉండను, ఏదో ఒక పని చేసుకొని బ్రతుకుతానమ్మా. అదే విధంగా మీకు మాటిస్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది బాబు, మీ నాన్ని జాగ్రత్తగా చూసుకో, నేను వెళ్ళి వస్తాను అంటూ అక్కడి నుంచి మాయమైపోయింది. అప్పటి నుంచి తన తల్లికి ఇచ్చిన మాట ప్రకారం సాయిరాం తన తండ్రిని గౌరవిస్తూ ఎంతో జాగ్రత్తగా అతన్ని చూసుకోవడం మొదలుపెట్టాడు. అలా వాళ్ళ జీవితం సంతోషంగా మారింది.
సూరారం అనే గ్రామంలో అర్జున్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను ప్రియా అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఎంతో సంతోషంగా తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు.
అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ప్రియాకు ఒక అందమైన ఆడపిల్ల పుట్టింది. ఆమెకు స్వీటీ అని పేరు పెట్టారు. కొన్ని రోజులు గడిచాయి. ప్రియా ఆరోగ్యం సరిగా లేకపోవడంతో స్వీటీని చూసుకోవడం కోసం అర్జున్ ఒక పనమ్మాయిని తీసుకొచ్చాడు. ఆమె పేరు శిరీష. శిరీష ఆ ఇంట్లోనే ఉంటూ అక్కడే పనిచేస్తూ ఉంటుంది. అలా ఉండగా అర్జున్ మరియు శిరీష ప్రేమలో పడతారు. అలా రోజులు గడిచాయి. ఒకరోజు శిరీష అర్జున్తో, అర్జున్, మనం ఎంతకాలమని ఇలా ఉంటాం? తొందరగా పెళ్లి చేసుకుందాం. నీ భార్య పరిస్థితి కూడా బాగోలేదు కదా. ఆమె ఎప్పుడు చనిపోతుందో తెలీదు. స్వీటీని నేను బాగా చూసుకుంటాను. అందుకే నన్ను పెళ్లి చేసుకో.
నా భార్యకేమీ కాదు, ఆమెని నేను బతికించుకుంటాను. ఆమె ఉండగా నేను మరొక పెళ్లి చేసుకోను.
అయితే నన్నెందుకు ప్రేమించావు? మనిద్దరి మధ్య ఇలాంటి సంబంధం ఉందని తెలిస్తే నన్నెవరు పెళ్లి చేసుకుంటారు?
నేను ఎప్పటికీ నిన్ను వదిలిపెట్టను, నా భార్యగానే ఉండిపోతావు
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శిరీష తన మనస్సులో, అంటే నేను రెండో భార్యలాగా ఉండాలా అంటూ బాధపడుతుంది. ఆ రోజు రాత్రి సమయం ప్రియా పెద్దగా అరుస్తూ మరణిస్తుంది. పాపం అర్జున్ చాలా బాధపడతాడు. అర్జున్ శిరీషని పెళ్లి చేసుకుంటాడు. అలా మరికొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రాత్రి సమయం శిరీష ఏడుస్తూ కూర్చుంటుంది. అప్పుడే ఇంటికొచ్చిన అర్జున్,
శిరీష, ఏమైంది? ఎందుకలా ఏడుస్తున్నావు?
ఏమండి, మన స్వీటీని ఎవరో తీసుకెళ్లిపోయారు. అన్ని చోట్ల వెతికాను, కానీ ఎక్కడా కనిపించలేదు. ఆ మాట విన్న అర్జున్ వెంటనే పరుగు పరుగున వెళ్లి పాపని వెతకడం మొదలుపెట్టాడు. పాప ఎక్కడా కనిపించలేదు. ఆ విషయమై అర్జున్ ఎంతో బాధపడతాడు. మరుసటి రోజు శిరీష ఒంటరిగా ఇంట్లో కూర్చుని, హమ్మయ్యా, ఆ స్వీటీ పీడ వదిలిపోయింది. ఇంక నేను, నా భర్త, నాకు పుట్టబోయే బిడ్డ ముగ్గురం సంతోషంగా ఉండొచ్చు అనుకుంటూ ఉండగా ఇంతలో పాప ఏడ్చిన శబ్దం వినిపిస్తుంది. శిరీష చాలా ఆశ్చర్యంగా లోపలికి వెళ్లి చూస్తుంది. అక్కడ స్వీటీ కనిపిస్తుంది. స్వీటీని చూసిన శిరీష తనలో తాను, స్వీటీ ఇక్కడికిలా వచ్చింది? నేనా దొంగకి చంపమని చెప్పాను కదా అంటూ ఉండగా ఇంతలో ప్రియా దయ్యంగా మారక్కడికొస్తుంది. శిరీష, ఎంత పని చేశావు నువ్వు? నాకు అన్నంలో విషం పెట్టి చంపేశావు. నన్ను చంపి నా భర్తని పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు నా బిడ్డ నీకు ఏమన్యాయం చేసింది? ఆమెని చంపమని దొంగకి డబ్బులిచ్చావు. లేదు లేదు, నేనలా చేయలేదు. ఆ దొంగ ఎవరో నాకు తెలీదు. అప్పుడు వెంటనే ప్రియా ఆమెను పట్టుకుని, నిజం చెప్పు, లేదంటే నీ ప్రాణాలు తీసేస్తాను. అవును అవును, నేనే ఇలా చేశాను. రేపు పుట్టబోయే బిడ్డకి ఎలాంటి ఆటంకం రాకూడదని ఇలా చేశాను. నన్ను క్షమించు. నీలాంటి వాళ్ళని ఎలా క్షమించాలి? అన్యాయంగా నా ప్రాణం తీశావు. ఇప్పుడు నా బిడ్డ ప్రాణాలు తీయడానికి కూడా సిద్ధపడ్డావు. నేను నిన్ను ఇప్పుడే చంపేస్తాను. అందుకు శిరీష భయంతో అక్కడి నుండి పరిగెడుతూ ఉండగా ఒక్కసారిగా దయ్యం అక్కడికి వచ్చి ఆమెను చంపేస్తుంది. కొంత సమయం తర్వాత ఆమె భర్త అక్కడికి వస్తాడు. శిరీష శవాన్ని మరియు ఆ దయ్యాన్ని చూసి ఆశ్చర్యపోతాడు.
భయపడకండి, నేను ప్రియాని అంటూ జరిగిన విషయమంతా చెప్తుంది. ఆ మాటలు విన్న అతను ఏడుస్తూ,
నన్ను క్షమించు, నేను ఆమెతో ప్రేమలో పడకుండా ఉండాల్సింది. ఇదంతా జరిగేది కాదు. ఇదంతా నా తప్పే
అంటూ ఏడుస్తాడు. జరిగిందేదో జరిగిపోయింది, బాధపడకండి. ఇక నేను ఇక్కడే మీతో పాటు ఉంటూ మన బిడ్డని జాగ్రత్తగా చూసుకుంటాను అంటుంది. అందుకు అతను కూడా సరి అంటాడు. ఆ రోజు నుండి ఆ తల్లి ఆ బిడ్డను చూసుకుంటూ అక్కడే ఉండిపోతుంది.